Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పద్నాలుగు కిలోల బాక్సు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే
ఈరోజు వచ్చిందను ఆరో తారీఖున మంగళవారము, అలాగే జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ చింతామణి మార్కెట్లో నిన్నటి మీద ఏమైనా స్టాక్ పెరిగిందా, తగ్గిందా, లేదు ధరలు పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే స్టాక్ విషయానికి వస్తే కనుక స్టాక్ చూస్తే కనుక నిన్నటి మీద తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. కొంచెం క్వాలిటీ తక్కువ రావటం వల్ల ధరలు కూడా కొంచెం డౌన్గానే అయితే నడుస్తున్నాయి. అలాగే స్టాక్ చూసుకున్న చూస్తే కనుక తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ధరల విషయానికి వెళ్తే ధరలు చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అను క్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే, మార్నింగ్ స్టార్టింగ్ ధరలు మాత్రమే. మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఇంకా ఉంది ఫ్రెండ్స్. రేటుగానే పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ చింతామణి మార్కెట్ ప్రాసెస్ పద్నాలుగు కిలోల బాక్సులు అనమాట. ధరలు అయితే కనుక ఐదు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్ ఈరోజు. ఇవి స్టార్టింగ్ ధరలు మాత్రమే, ఇంకా రేటు పెరగచ్చు లేదా ఇంతే ఉంటుందో మరి తెలీదు. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. అలా రేట్ ఏదైనా పెరిగితే తప్పకుండా మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.